నా పేరు శ్రీరామ్ శర్మ. భార్య భర్త పైన మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేసింది సెక్షన్ 125 సిఆర్పిసిని అనుసరించి ఫ్యామిలీ కోర్టులో అలహాబాద్లో. అయితే సదరు ఫ్యామిలీ కోర్టు భర్త capacity లేదు, ఎర్న్ చేయట్లేదు, ఆయన ఫైర్ యాక్సిడెంట్లోని దెబ్బలు తిన్నాడు, ఇంట్లోనే ఉంటున్నాడు కాబట్టి భర్త దగ్గర డబ్బులు లేవు కాబట్టి మెయింటెనెన్స్ ఇవ్వడానికి ఆయనకి ఎక్కడ capacity లేదు, ఉద్యోగం లేదు అని చెప్పేసి భార్య ఫైల్ చేసిన సెక్షన్ 125 సిఆర్పిసి దాన్ని రిజెక్ట్ చేస్తే అలహాబాద్ హైకోర్టులో భార్య ఛాలెంజ్ చేసింది. ఫ్యామిలీ కోర్టు తప్పిచ్చింది. భర్త డ్యూటీ, అతను నన్ను మెయింటైన్ చేయాలి, లీగల్లీ వెడ్డెడ్ వైఫ్ని ఏం చేస్తారో నాకు తెలియదు, భర్త ఎక్కడి నుంచైనా సరే మెయింటెనెన్స్ తీసుకొచ్చి నాకు ఇవ్వవలసిందే అంటే సదరు ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన ఆదేశాలను అలహాబాద్ హైకోర్టు కూడా సపోర్ట్ చేస్తూ డిస్మిస్ చేయడం జరిగింది. జస్టిస్ లక్ష్మీకాంత్ శుక్లా గారు సదరు ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన ఆదేశాలను సపోర్ట్ చేస్తూ డిస్మిస్ చేయడం జరిగింది. భర్తకి డబ్బులు లేవు, భర్తకి capacity లేదు, భర్త ఎక్కడ ఉద్యోగం చేయట్లేదు, భర్తకి ఎక్కడ ఆదాయం లేదు, ఇన్కమ్ లేదు, కాబట్టి భర్త ఎక్కడి నుంచి తీసుకొస్తాడు అని చెప్పేసి ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేస్తూ ఈ విధంగా డిస్మిస్ చేయడం జరిగింది. దీన్ని బట్టి తెలిసేదేంటి? ఒకవేళ భర్త అన్ఎంప్లాయిడ్ అయి ఉండి ఏ సంపాదన లేకుండా ఉండి ఆయనకి సంపాదించే శక్తి లేకపోతే ఎక్కడి నుంచి ఇయ్యాలో తెలియకపోతే ఫ్యామిలీ కోర్టు కూడా భర్తకి ఎగినెస్ట్గానే ఇవ్వదు ఆర్డరు. ఎందుకంటే ఆయనకి ఆర్డర్ ఇచ్చినా కూడా ఎక్కడి నుంచి సంపాదిస్తాడు? ఆయన capacity లేదు, శక్తి లేదు, ఉద్యోగం చేసే శక్తి లేదు, ఎక్కడ కూడా రూపాయి ఇన్కమ్ లేదు, కాబట్టి ఆయనకి ఇవ్వడానికి లేదు అని చెప్పేసి రిజెక్ట్ చేస్తే ఈవెన్ హైకోర్టు అలహాబాద్ కూడా ఆ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన ఆదేశాలను సపోర్ట్ చేస్తూ సిఆర్పిని అంటే క్రిమినల్ రివిజన్ని డిస్మిస్ చేయడం జరిగింది. దీన్ని బట్టి తెలిసేది ఏంటంటే భర్తకి capacity లేకపోతే, ఉద్యోగం చేసే శక్తి లేకపోతే అతను ఇట్లా ఇంటరిమ్ మెయింటెనెన్స్ కానీ ఫైనల్ మెయింటెనెన్స్ కానీ ఇచ్చే capacity లేకపోతే కోర్టులు కూడా ప్రెజర్ చేయవు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ.